Welcome to C B R news. Shri Mahayogi Lakshmamma ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగు అధ్యయన శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ ఎం సుశీలమ్మ మాట్లాడుతూ తెలుగు భాష అమృతపు భాష అని కొనియాడారు. ఆంగ్ల శాఖ అధ్యాపకుడు శ్రీ ఎన్ నూటన్ రాజు మాట్లాడుతూ తెలుగు భాషకు మాండలికాలు, యాసాలు ప్రత్యేకమని మాట్లాడారు. I Q A C coordinator doctor B Kranthi Kumar మాట్లాడుతూ తెలుగు భాషకు పద్యం ప్రత్యేకమని తెలిపారు. N A A C coordinator doctor G Paul Devadhanam మాట్లాడుతూ తెలుగు నేర్చుకుంటే యాంకరింగ్ లో అనేకమైన అవకాశాలు ఉన్నాయని నొక్కి వక్కాణించారు. తెలుగు అధ్యయన శాఖ అధ్యక్షుడు ఎం ఈ తిరుమల గారు మాట్లాడుతూ ప్రపంచ భాషల్లో తెలుగు భాషకు పదహారవ స్థానంలో ఉందని మన తెలుగు యొక్క గొప్పతనాన్ని చాలా చక్కగా వివరించారు. తెలుగు శాఖ అధ్యాపకుడు సిబి లక్ష్మణ మాట్లాడుతూ తేనె కంటే తీయనైనది తెలుగు భాష అని చెప్పడం జరిగింది. మాతృభాషను మర్చిపోతే తల్లిని మర్చినట్లే అని మాట్లాడారు. కామర్స్ డిపార్ట్మెంట్ అధ్యక్షుడు పి బలరాముడు మాట్లాడుతూ మాతృభాషలో రాణిస్తే మిగిలిన భాషల్లో కూడా రాణించవచ్చని చెప్పాడు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, అధ్యాపకేతరులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఇట్లు కళాశాల అధ్యక్షులు.
బెంగాలీ భాష నెంబర్ టూకి, నెంబర్ ఫోర్ ఫిఫ్త్లో ఉన్నటువంటి మరాఠీ భాష నెంబర్ త్రీకి, నెంబర్ టూలో ఉన్నటువంటి తెలుగు భాష నెంబర్ ఫోర్కి పడిపోయింది. ఏమై ఉంది అన్నది మీరు ఒకసారి గ్రహించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఏమి కారణం ఏమిటంటే, ఒక భాష అనేది ఏ భాష తక్కువది కాదు, ఏ భాష ఎక్కువది కాదు, అన్ని భాషలు సమానమే. ఏమి భాష యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే జ్ఞాన సముపార్జన. అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఒక మాధ్యమం మాత్రమే, ఒక మీడియం అంతే. అలాంటిది ఇంగ్లీష్లో నేర్చుకుంటే మనకి ఎక్కువ వస్తుంది, మనం గొప్ప వాళ్ళం అవుతాము అనేటువంటి భావన కొద్దిగా తీసుకు తీసేసుకుంటే బాగుంటుందేమో అని. ముఖ్యంగా భారతదేశంలోన ఎక్కువ ఇంగ్లీష్కి ప్రియారిటీ ఇచ్చేటువంటి రాష్ట్రం వచ్చేసి తెలుగు, అంటే మన ఆంధ్రప్రదేశ్, that is అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఆ స్థాయికి తీసుకెళ్లారనమాట దాన్ని. కాబట్టి దానివల్ల ఏమవుతుంది, ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అనడం వల్ల చివరికి తెలుగు మీడియంలో చదివే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. అది ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ. ఇక భవిష్యత్తు తరాల్లో రాను రాను ఏమవుతుందంటే ఈ విధంగా మాతృభాష అనేది తగ్గుతూ వస్తూ ఉంటే, పిల్లల్ని మనము చదివించేది భాష అదర్ భాషలో చదివిస్తూ ఉంటే చివరికి ఒక యాభై ఏళ్ళకో వంద ఏళ్ళకో తెలుగు అంతరించిపోయేటువంటి పరిస్థితులు కూడా దాపురిస్తాయి. ఇక భాష యొక్క ప్రత్యేకత ఏమిటి, భాష ఎందుకు నేర్చుకోవాలి అంటే అంటే నేను జేఎల్ ఇంటర్వ్యూకి పోయినప్పుడు నేను ఈ పద్యాన్ని చెప్పాను ఇంటర్వ్యూలో. ఈ పద్యాన్ని చెప్పిన తర్వాత వాళ్ళు రాయమన్నారు, నేను బోర్డు మీద రాశాను. రాస సురైక వంధ్యుడగు సకల సురైక వంధ్యుడగు చక్రధరుండిది నేడు తన్ ఉర్వికి కొనిపోవచ్చనని వెక్కసమైన మన ప్రభూత కౌతుకమున పోలే సంభ్రమముతో నటించే సంభ్రమముతో నటించే నభీష్ట వస్తుదాయక తరు చక్రవర్తి నభీష్ట వస్తుదాయక తరు చక్రవర్తి ఎప్పుడు ఆతత తవాత విధూత శాకమై ఎప్పుడు ఆతత తవాత విధూత శాకమై అని ఈ పద్యం చెప్పాను. రాశాను, కరెక్ట్ ఉంది. అదంతా మంచిగా ఉంది. నేను రాస్తే సారు ఉండి చూసుకొని చెక్ చేసుకున్నాడు, నాకు అర్థం కాల. అక్కడ ఏముందంటే సకల సురైక వంద్యుడు అని ఉంది. నేను ఆడ ఒత్తిచ్చాను దాకా. ఇంకా నాకు అర్థం కాక ఆయన ఏమన్నా అంటే, సార్ అది బాబా తీసేయి, ఒత్తు పెట్టకు అన్నాడు. సర్లే సార్ అన్నాను, తీసేసింది. నువ్వు వంద్యుడు అనే కాడ దాకి పొక్కిలు పెట్టావు, ఆ పొక్కిళ్ళు ఉంటే దాని అర్థం వేరే వస్తుంది, ఆ పొక్కిళ్ళు తీసేస్తే కింద దాని అర్థం వేరే ఉంది అన్నాడు. వంద్యుడు అంటే పొక్కిళ్ళు లేకపోతే, వంద్యుడు అంటే నమస్కరింపబడేవాడు. నమస్కరింపబడేవాడు అంటే అతన్ని చూసిన వెంటనే ఎవరైనా సరే వెంటనే నమస్కారం చేస్తాడు, అంత గొప్ప వ్యక్తి అని అర్థం దానికి.